Friends good evening. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మన బఠానీ తీగ చూడండి ఎంత బాగుందో, గుత్తులు గుత్తులుగా భలేగా పూసింది చూసారండి, ఎంత మంచిగా పూసిందో, చాలా అందంగా ఉందండి. కంప మొత్తం ఇదేనండి. అసలు మూడు వరుసలు ఫినిషింగ్ వేసామండి. ఆ ఫినిషింగ్కి ఈ విధంగా పాక్కుంటూ వచ్చింది. ఆ పాక్కుంటూ వచ్చిన దానికి చక్క తీగ మనకి ఇంటికి కాపే కాకుండా చక్క పువ్వులు పువ్వులుగా చక్క ఎంత అందంగా ఉంటుందో చూడండి. గార్డెన్లోకి వచ్చినట్టే ఉంటుందండి సాయంత్రం పూట. చూడండి ఎంత మంచిగా అల్లుకుని ఉందో తీగ. ఈ విధంగా మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తంగా ఇదే తీగండి. మళ్ళీ మళ్ళీ ఎండాకాలం వస్తే తీగ మొత్తం చచ్చిపోద్దండి. మళ్ళీ వర్షాకాలానికి అసలు ఎక్కడ పుట్టుకొచ్చిద్దో తెలియదండి. అసలు ఈ విధంగా చక్కగా పాక్కుంటూ వస్తుందండి అంతాను. అదిగో చూడండి ఎలా పాక్కుంటే ఈ విధంగా వెళ్ళిపోయిందో. అలా అలా అక్కడ వరకు మా కంపండి. అది మా అవుట్ సైడ్ ఇల్లు అండి ఇది. చూసారా? ఇదిగోండి తీగ మొత్తం చాలా మంచిగా ఉంది కదండి. చక్క పువ్వులతో చక్క భలేగా అనిపిస్తుందండి. అసలు ఇంటి మనం సొంతగా వేసుకొని పెట్టుకుని తయారు చేసుకున్నట్టుగానే ఉంది కంపంతా. మా దొడ్డు చుట్టూ కూడా ఇదే విధంగా బఠానీ తీగ ఇదైందండి. ఈ ఒక్క చిన్న మండ పెట్టుకుంటే అల్లుకుంటూ పోద్దండి కంపలాగా. కంప కట్టుకోలేకపోయినా ఏమనిపించదు, చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు నచ్చిన ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.